కొబ్బరి అలాగే వేరుశనగ పప్పు, అదేనండి పల్లీలు లేకుండా చాలా అంటే చాలా రుచికరమైన మధురై నీళ్ళ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ నీళ్ళ చట్నీ కోసం ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి చట్నీ అనేది చాలా ఒదుగు వస్తుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఈ చట్నీలోకి 3 పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. ఈ చట్నీ తయారు చేసుకోవడానికి మనకి చింతపండు కూడా అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ముందుగా ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. అలాగే 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని మరీ ఎర్రగా కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వీడియోలో చూపించినట్లుగా కొంచెం వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం చట్నీ పప్పు, పుట్నాల పప్పు అంటాం కదండి, ఈ పప్పుని ఒక కప్పు వరకు వేసుకొని ఇందులోకి చల్లారిన పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి నీళ్ళు వచ్చేసి ఒక 2 కప్పుల వరకు వాటర్ పడతాయి. ముందుగా ఒక కప్పు నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం 2 చెంచాల వరకు నూనె వేసుకొని నూనెలోకి ఆవాలు అలాగే మినప్పప్పు వేసుకోండి. ఈ రెండు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న చట్నీ వేసుకోవాలండి. చట్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ వాటర్ను కూడా మళ్ళీ బాండీలో వేసుకొని మనం చట్నీని నీళ్ళగా తయారు చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. కొబ్బరి వేరుశనగపప్పు లేకపోయినా చాలా కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ మధురై ఫేమస్ ఈ నీళ్ళ చట్నీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.